నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఆలయంలో తిరుచి వాహన సేవ, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ప్రాకారోత్సవం. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లోని ఎస్ఎస్పి ప్రభుత్వ మున్సిపల్ హై స్కూల్లో ఘనంగా హరిత దీపావళి, పాల్గొన్న ఉపాధ్యాయులు, విద్యార్థులు. tirupati లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, పాల్గొన్న కలెక్టర్, ఎమ్మెల్యే, ఇతర ప్రముఖులు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి, మంగళకర స్వరూపిణి, జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని స్మరించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple inspector Venkataswamy, temple superintendent Nagabhushanam Yadav, AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, PRO Ravi, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం సందర్భంగా శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో AEO Vidyasagar Reddy, protocol AEO Mohan, temple inspector Venkataswamy, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. స్వచ్ఛంద్ర స్వర్ణ దివాస్ కార్యక్రమాన్ని srikalahasti పట్టణంలోని ఎస్వి డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా చెట్లు నాటే కార్యక్రమానికి పురపాలక సంఘం అధికారులు srikalahasti తెలుగుదేశం పార్టీ నాయకుడు గుర్రప్శెట్టి ఆధ్వర్యంలో నిర్వహించారు. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ కనీసం ఒక మొక్కను నాటి దానిని సంరక్షించాలనే సంకల్పం వ్యక్తం చేశారు. పర్యావరణ సమతుల్యత కోసం చెట్ల పెంపకం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్రప్శెట్టి నారాయణ, కిట్టు, తెలుగుదేశం అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మట్టి తగిలింది.
వార కొంచెం కొద్దిగా వారగా రండి, వెనక్కి వెళ్ళిపోండి మీరు. బ్యానర్ వెనక్కి పోవాలి, బ్యానర్ కనబడబడలే. ఆహా, కనబడరు ఎవరు. ఓ వెనక్కి పండియా, లేదంటే ఎత్తేసేయండి బ్యానర్ పడలే.
Srikalahasti లోని ఎస్ఎస్పి ప్రభుత్వ మున్సిపల్ హై స్కూల్లో హరిత దీపావళి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పాఠశాల ఆవరణం మొత్తం రంగవల్లులు, దీపాలతో నిండిపోగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. హరిత దీపావళి కార్యక్రమాన్ని విద్యార్థినీలు రంగవల్లులు చేసి పర్యావరణానికి హాని కలగని బాణసంచాను స్టాల్గా ఏర్పాటు చేశారు. దీపాల కాంతులతో హరిత దీపావళి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు బృందాదేవి మాట్లాడుతూ దీపావళి చెడుపై మంచి గెలిచిన సంకేతం. ఈ పండగ మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. పిల్లలు దీపావళి సారాన్ని తెలుసుకొని పర్యావరణాన్ని కాపాడుతూ పటాకులు పేల్చేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. రసాయనాల వాడకాన్ని తగ్గించి పచ్చదనంతో పండుగ జరుపుకోవాలని సూచించారు. పర్యావరణానికి హాని కలగని విధంగా బాణసంచను వాడకాన్ని తగ్గించి మట్టి దీపాలు, సహజ అలంకరణలు, మొక్కలు వంటి వాటిని ఉపయోగించి దీపావళిని జరుపుకోవాలని విద్యార్థులకు సూచించారు. మన సంస్కృతి సాంప్రదాయాలను తెలిపే విధంగా ఇలాంటి పండుగలు పాఠశాలలో జరపడం వలన విద్యార్థులకు మన పండుగల విశిష్టతపై అవగాహన కల్పించమన్నారు.
చేయండి మేడం. తినకూడదు కదా, అందుకని మీరు ఎత్తుకొని వచ్చిందంటే అందరం తినుంటాం ప్రసాదం.
ఎవరు తినరు స్వామి?
మీరు తిన్నారే కదా,
అట్లా తింటారు, తింటారు స్వామి.
ఏదో కవర్ చేస్తాం. బా అవి పోయినాయి మేడం. ఆడబెట్టి కూర్చొని వేయలేదండి మేడం, అందుకని సాయంకాలం మీటింగ్ ఇక్కడే జరుపుకుంటాం.
కొద్దిగా.
సుమిత్ర రాలే సార్, గోపాల్ స్వామి సార్ ఇట్రా.
ఏం లేదనేసి ఫుడ్ లేదనేసి చెప్పేసి.
సుమిత్ర మేడం ఇటు వచ్చేయండి, అంటే ఎక్కువ మంది అయిపోయారు.
అనేది వెలుగుల పండుగ. దీపావళిని టపాసుల మోతతో కాకుండా దీపాల వెలుగులతో విరజిమ్మే విధంగా పండుగ జరుపుకోవాలని ఈరోజు మా పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పించాము. టపాసులను కాల్చడం ద్వారా శబ్ద కాలుష్యాన్ని, గాలి కాలుష్యాన్ని నివారించాలనే ఉద్దేశంతో పర్యావరణాన్ని పరిరక్షించడానికి ఎన్జీసీ ఈకో క్లబ్ తరపున ఈరోజు మా పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. హరిత దీపావళి అనగా చెట్ల ద్వారా మనకి దీపాలను వెలిగించడం ద్వారా హరిత దీపావళిని జరుపుకొని టపాసుల్ని నివారించడానికి ఈరోజు మా పాఠశాలలో విద్యార్థులకి మేము సందేశం ఇవ్వడం జరిగింది.
Srikalahasti నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రంలో IT మంత్రి నారా లోకేష్ చిత్రపటానికి టీడీపీ నేతలు పాలాభిషేకం నిర్వహించారు. విశాఖకు గూగుల్ డేటా సెంటర్తో పాటు అనేక కంపెనీలు రావడంతో విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఎనలేని కృషి చేశారని రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి గురువారెడ్డి అన్నారు. గత 16 నెలల కాలంలో ఏపీకి వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని అన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వం హయాంలో పారిశ్రామికవేత్తలు పారిపోయే పరిస్థితి నెలకొందని, అయితే కూటమి ప్రభుత్వం రాగానే మళ్లీ ఏపీ అభివృద్ధి బాటలో నడుస్తుందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అనుభవం, యువనేత నారా లోకేష్ ముందు చూపుతో ఏపీ దేశంలోని పెట్టుబడులు ఆకర్షించడంలో ప్రథమ స్థానంలో ఉందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లోకేష్ బాబు గారి నాయకత్వంలో గూగుల్ తీసుకొచ్చిన లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు. లోకేష్ బాబు గారికి, లోకేష్ బాబు గారికి, గూగుల్ సంస్థని వైజాగ్ తీసుకొచ్చిన లోకేష్ బాబు గారికి, లోకేష్ బాబు గారికి, లోకేష్ బాబు గారికి. గూగుల్ లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో అయ్యప్ప దగ్గరికి రా. గత 4 రోజుల నాడు కూటమి ప్రభుత్వం నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరి IT మంత్రి ఉన్నటువంటి యువనేత నారా లోకేష్ బాబు గారు ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి గూగుల్ సంస్థని మన భారతదేశంలోకి, ఆంధ్ర రాష్ట్రంలోకి, వైజాగ్లోకి దాన్ని పెట్టుబడులు తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కుతుంది తప్ప ఇది ఒక విజయం, ఒక పెద్ద ఎత్తున విజయం. ఇది ప్రపంచం బయట, అమెరికా బయట పెద్ద ఎత్తున గూగుల్ సంస్థ పెట్టుబడులు పెట్టడం అనేది ఒక చరిత్ర, ఒక చారిత్రాత్మకమైన విషయం. ఎందుకంటే సుమారు 1,30,000 కోట్ల రూపాయలని ఆ యొక్క సంస్థ ద్వారా 2030 నాటికి ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది వైజాగ్కి. మరి దానికోసం వారు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 16 నెలల కాలంలో మరి అమెరికాకి వెళ్ళి ఒప్పించి మెప్పించి సమర్థవంతమైన నాయకత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో తీసుకురావడం జరిగింది. దాంతో భాగంగా ఈరోజు.
యువనేత అయినటువంటి నారా లోకేష్ బాబు గారి చిత్రపటాన్ని ఏర్పేడు మండల కేంద్రంలో మరి పాలాభిషేకం తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కృతజ్ఞతగా మరి యువతకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో భాగంగా ఆనాడు యువగళంలో వారు ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, భవిష్యత్ గ్యారంటీ బాబు షూరిటీ కార్యక్రమంలో ఏ విధంగా అయితే హామీలు ఇచ్చామో దాంట్లో భాగంగా ఈరోజు లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈరోజు 1,30,000 కోట్ల రూపాయలు పెట్టుబడి దేశ చరిత్రలో కని అవకాశం ఆంధ్ర రాష్ట్రంలో వైజాగ్ రావడం జరిగింది. ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో హైదరాబాద్ సైబరాబాద్ నిర్మాణానికి టవర్స్ తీసుకురావడం జరిగింది. దాని ద్వారా అక్కడ అభివృద్ధి చెందడం జరిగింది. ఈ రోజు అదేవిధంగా బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ పోటీ పడే స్థితిలో ఈరోజు వైజాగ్ ఉండడం మనందరం గర్వకారణం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు 1,30,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా సంవత్సరానికి ట్యాక్సుల రూపంలో వివిధ రూపాల్లో ఆంధ్ర రాష్ట్ర సంపద సుమారు 10,000 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అటువంటి సంపద పెరిగి ఈ యొక్క ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకున్న వారి సంక్షేమ కార్యక్రమాలు అందించేటటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు పెట్టుబడులు వెల్లువలుగా వస్తా ఉన్నాయి. వారు నిన్నటి దినం ఒక ట్వీట్ కూడా చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా అయితే వంటల స్పేసెస్ ఉంటాయో ఆ విధంగా ఘాటుగా ఉంది పెట్టుబడులు కూడా అదే ఘాటులో ముందుకుంటున్నాయి అని చెప్పడం జరిగింది. అన్ని రాష్ట్రాలు కూడా ఈరోజు పెద్ద ఎత్తున కుమలుతా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ విధంగా పెట్టుబడులు తీసుకొస్తున్నటువంటి లోకేష్ బాబు గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి పెట్టుబడులు వెల్లువని చూసి మరి ఈ రోజు 9 లక్షల పైచీలకు కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి 9 లక్షల కోట్ల పైచీలకు మరి ఈ రోజు 1,30,000 కోట్లను ఒకేసారి తీసుకొచ్చిన ఘనత గూగుల్ ద్వారా. మరి గూగుల్ అనేది అమెరికా బయట పెట్టడం ఒక చరిత్ర. మరి దాన్ని వైజాగ్ రావడం మనందరికీ గర్వకారణమని ఆ విధంగా లోకేష్ బాబు గారు తీసుకొచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా tirupati నగరపాలక సంస్థ నిర్వహించిన కార్యక్రమాల్లో స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, tirupati నగరపాలక సంస్థ కమిషనర్ శ్రీమతి ఎన్ మౌర్య ప్రజాప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. స్వచ్ఛమైన గాలి, మంచి వాతావరణం కోసం ప్రతి ఒక్కరూ విరివిగా మొక్కలను నాటాలని పిలుపునిచ్చారు. అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల కార్యక్రమం స్వచ్ఛమైన గాలి, కాలుష్యరహిత నగరం అనే థీమ్తో ప్రారంభమవుతుందన్నారు. ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా నేడు tirupati నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నెహ్రూ మున్సిపల్ గ్రౌండ్ నందు ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంను నిర్వహించి స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యకరమైన జీవనం కొరకు శుభ్రమైన గాలిని ఉపయోగించడం కోసం మరిన్ని చెట్లను పెంచాలని, అప్పుడే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దిశగా ముందుకు వెళ్ళుటకు అవకాశం ఉంటుందని తెలిపారు. వ్యర్థాల ఉత్పత్తిని తగ్గించి ప్రతి ఒక్కరూ మొక్కలను పెంచే విధానాన్ని అవలంబించుకోవాలని తెలిపారు. దీపావళి సమీపిస్తున్నందున టపాసుల వల్ల కలిగే గాలి కాలుష్యాన్ని తగ్గించడమే ఈ నెల ప్రధాన లక్ష్యమన్నారు. ప్రతి వార్డులో క్రాకర్స్ పొల్యూషన్ తగ్గించేందుకు ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. స్వచ్ఛ దీపావళి, గ్రీన్ దీపావళిని ఈ దీపావళికి మనమందరము పర్యావరణ అనుకూలమైన దీపాలు మరియు కొవ్వొత్తులను ఉపయోగించుకోవాలని, కాలుష్య నియంత్రణ దిశగా ప్రజలు ముందుకు వెళ్లాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ దగ్గరగా ప్రదేశాలకు వాహనముల ద్వారా కాకుండా నడక ద్వారా వెళ్ళుట వలన కాలుష్యాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా tirupati నగరపాలక సంస్థ పరిధిలో పరిశుభ్రత పాటించడం అత్యంత అవసరమైందని, ప్రతి నెల మూడవ శనివారం పర్యావరణ కార్యక్రమాలు నిరంతరంగా జరుగుతున్నాయన్నారు. గత 6 నెలలుగా ప్రజలు, ఉపాధ్యాయులు, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యంతో క్లీన్ ఇండియా గ్రీన్ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించబడ్డాయని తెలిపారు.
విద్యుత్ వినియోగం వంటి పద్ధతులపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఇది ఎంతకి దాదా పట్టుకాయ.
రా పర్లేదు.
Okay, thank you. ఎక్కడ, ఏ షాపు? నెల్లూరులో ఎవరు హోల్సేల్ వాళ్ళు? లైసెన్స్డేనా? అన్నీ అక్కడి నుంచే తెచ్చు వాళ్ళు, శివకాశి నుంచి వాళ్ళు తెచ్చు. ఏం లేదు, మొన్న ఇక్కడ జరిగింది కదా ఇన్సిడెంట్ మన కోనసీమ జిల్లాలో, అనాథరైజ్డ్ వాళ్ళ దగ్గర. మీరంతా ఒక అసోసియేషన్ లానా మీరంతా?
చెన్నై నుంచి local మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ వస్తూ ఉంటాయి సార్.
ఏంటిది ఇదంతా? అక్కడ శివకాశ
50 రూపీస్.
పనిచేస్తుంది.
ఇది
అలా తెలియదు, ఫస్ట్ టైం పెట్టా. ఇదేంది, మ్యూజిక్ వస్తుందా? అది రాకెట్ మ్యూజిక్ వస్తుంది.
బీజేపీకి ఒక మతాన్ని అంటగట్టడం కరెక్టు కాదని ఏపీ బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. సర్వధర్మ సమభావన, హైందవ ధర్మం నిత్యనూతనం అనేది బీజేపీ నినాదమన్నారు. ఇక లోక కళ్యాణార్థం అన్ని వర్గాల ప్రజల క్షేమం కోసం దేశవ్యాప్తంగా యాగాలు నిర్వహిస్తామని, వివక్షకు గురవుతున్న సమాజంలో వారి గుర్తింపు, గౌరవాన్ని పెంచుతామన్నారు. tirupati లో జరిగిన నాయి బ్రాహ్మణ సదస్సులో పాల్గొన్నారు. క్షురకులు అంటే సమాజంలో చిన్నచూపు ఉందని, నాయి బ్రాహ్మణులు బలహీనులు కాదు, బలవంతులని తెలియజెప్పడమే బీజేపీ ఉద్దేశము అన్నారు. సంజీవిని సర్వం కార్యక్రమాన్ని బీజేపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నామన్నారు. నాయి బ్రాహ్మణులకు నాదస్వరం, ధన్వంతరి, ఆయుర్వేదం రెండూ తెలుసన్నారు. tirupati లో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు పర్యటించారు. సాతీరాంజీ మఠంలో జరుగుతున్న వర్షి ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తెలంగాణ రాజకీయాలపై మాట్లాడుతూ తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్పై జరుగుతున్న బంద్కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రకటించిన 42% రిజర్వేషన్ ఇచ్చి తీరాలన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు రెండు దోచుకునే పార్టీలని, అవినీతి రహిత పార్టీ బీజేపీ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మేమే గెలుస్తామన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామన్నారు. రానున్న ప్రధాన ఎన్నికల్లోనూ బీజేపీ విజయం ఖాయం అని tirupati లోని సాతీరాంజీ మఠాన్ని ఆస్తిగా చూడొద్దన్నారు. హిందూ మతానికి, సంస్కృతికి వారసత్వ సంపద హాతీరాంజీ మఠం అన్నారు. మత మార్పిడిలను నివారించాలంటే హాతీరాంజీ లాంటి హిందూ సంస్థలను, ఆస్తులను పరిరక్షించాలన్నారు. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో తిరుచి వాహన సేవ, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ప్రాకారోత్సవం. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లోని ఎస్ఎస్పి ప్రభుత్వ మున్సిపల్ హై స్కూల్లో ఘనంగా హరిత దీపావళి, పాల్గొన్న ఉపాధ్యాయులు, విద్యార్థులు. tirupati లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, పాల్గొన్న కలెక్టర్, ఎమ్మెల్యే, ఇతర ప్రముఖులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.